Hello guys, welcome back to my channel. ఈరోజు మనం వచ్చేసి తిరుపతిలో ఉన్నాము. తిరుపతిలో ఎస్కే నగర్ శ్రీదేవి కాంప్లెక్స్ పక్కన మనకి పెట్రోల్ బంక్ ఉంటుంది. పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుంది హోటల్. ఇక్కడ egg dosa ఎస్పెషల్లీ చాలా ఫేమస్ అనమాట. ఓన్లీ నైట్ టైమే ఉంటుంది. సో లోపలికి వెళ్ళి ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి, వాటి కాస్ట్లు, పూర్తి డీటెయిల్స్ కస్టమర్ దగ్గర కూడా తెలుసుకుందాము. టేస్ట్ ఎట్లా ఉందనేది ఓనర్ గారితో కూడా మాట్లాడదాము. సో మీరు వీడియో లాస్ట్ వరకు చూసి వీడియో స్టార్టింగ్లో లైక్ చేసేయండి గైస్. లొకేషన్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూసేయండి. Thank you all. So ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇడ్లీ మొత్తం మన కట్టెల పొయ్యి మీద అయితే కుక్ చేస్తున్నారు ట్రెడిషనల్గా. సో మనతో పాటు హోటల్ నిర్వాహకులు ఆ అక్క అయితే ఉన్నారు. ఆ అక్క మాటల్లో మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. హాయ్ అక్క, మీ పేరక్క?
నిర్మల.
ఓకే అక్క, మన హోటల్ని స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పటికి ఎంతకాలం అవుతుంది?
పన్నెండు పదమూడేళ్ళు అవుతుంది.
ఇదే ప్లేస్లో ఉందక్క?
ఈ ప్లేస్లోనే ఉంది.
ఓకే అక్క, ఇడ్లీ చూసుకున్నట్టయితే కట్టెల పొయ్యి మీద ఇప్పుడు గ్యాస్ స్టవ్లు అన్నీ వస్తున్న క్రమంలో కట్టెల పొయ్యిలో మాత్రం ఇడ్లీ ఎందుకు చేస్తున్నారు అంటే ఇంకా కూడా?
కట్లే పెట్టా మేము ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి కట్లు పొయ్యి మీదే పెడుతున్నాము. ఇడ్లీ మాత్రం కట్లు పొయ్యి మీదనే పెట్టేస్తాం.
ఓకే అక్క, తిరుపతిలో నైట్ టైము ఒక egg dosa అండ్ టిఫిన్స్ తినాలంటే మన హోటల్ కూడా చాలా మంది సజెస్ట్ చేస్తారు. అంత ఆదరణ మన తిరుపతిలో పొందడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా?
అంటే egg dosa, సాంబారు, ఇడ్లీ బాగా పోతుంది. దోశ బాగా తింటారు egg dosa.
ఓకే, మా మన దగ్గర ఎగ్ దోశతో పాటు ఏమేమి ఐటమ్స్ ఉంటాయి ఇంకా?
వడలు, సాదా దోశ, కారం దోశ, ఇడ్లీలు.
సో నైట్ ఏమో ఒక పూట ఉంటుందా, మార్నింగ్ కూడా ఉంటుందా అక్క?
సాయంకాలం పూట, సాయంకాలం ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు ఉంటుంది.
ఓన్లీ సాయంకాలమా? ఓకే, సాయంకాలం ఆరున్నర నుంచా?
పదకొండు పదకొండున్నర, ఆరున్నర,
ఆరున్నర నుంచి పదకొండు వరకు ఉంటుంది.
పదకొండు
డైలీ ఉంటుందక్క? ఏమైనా హాలిడేస్ ఉన్నాయా?
ఎప్పుడన్నా ఒక రోజు నిలిపేస్తాం.
ఓకే, కరెక్ట్ మన హోటల్ లొకేషన్ చెప్పాలంటే address?
రోజు Sridevi complex petrol bunk వెనకాల.
Petrol bunk
Sridevi complex petrol bunk opposite.
petrol bunk పక్కన. Okay అక్క, తిని మేము కూడా ఎలా ఉందో మా ఆడియన్స్కి అయితే చెప్తాం అక్క. Thank you అక్క.
Thank. మనవరాలా? ఎన్నో నెల?
ఇక్కడ ఇడ్లీ అండ్ ఎగ్ దోశలకి మనకు వేడివేడిగా సాంబార్ ఉంది, దాంతోపాటు సో దాంతోపాటు శనగ్గింజల చట్నీ, సో కారం కూడా ఉందన్నమాట, ఎర్ర కారము. ఇక్కడ మసాలా వడలు కూడా చాలా బాగుంటాయి అన్నారు. నాకైతే క్రిస్పీగా వేడివేడిగా ఇప్పుడే దిగాయి అనమాట. మనతో పాటు ఇక్కడ ఒక కస్టమర్ అయితే ఉన్నారు, ఆయన మాటల్లో తెలుసుకుందాము. ఆయన మీ పేరన్నా?
నా పేరు బావాజీ.
ఓకేనా, మీరు ఏం తీసుకున్నారు ఈరోజు ఇక్కడ?
ఈరోజు అయితే రెండు డబుల్ ఎగ్ మళ్ళీ సాదా తీసుకున్నాను. మేము స్టూడెంట్స్ కాబట్టి ఇంకా ఎంత దూరమైనా ఇంకా టేస్టీ ఫుడ్ కోసం మేము సెర్చ్ చేస్తూ ఉంటాము.
ఓకే, మీరు ఎన్ని రోజులుగా వస్తున్నారు?
అంటే మేము చాలా రోజుల నుంచి వస్తూనే ఉంటాం. కాలేజ్ స్టూడెంట్స్ కాబట్టి ఇంకా హాస్టల్ లైఫ్ అట్లా ఉంటుంది కాబట్టి ఇంకా టేస్టీ ఫుడ్ కోసం మేము ఇక్కడ వస్తూనే ఉంటాం.
ఓకే
ఇక్కడైతే కొద్దిగా పర్వాలేదు. మెయిన్ ఏమంటే ఇక్కడ హైజీనిక్ కోసము ఇంకా అరిటాకులు యూస్ చేస్తున్నారు.
ఓకే, పేపర్స్ వాడకుండా అరిటాకు మెయింటైన్ చేస్తున్నారు.
అరిటాకు యూస్ చేస్తున్నారు.
ఓకే, మీరు పెట్టిన ప్రైస్కి worth bro?
Worth bro. Tasty food ఇంకా ఫుడ్ కోసం ఇంకా ఎంతే ఇంకా చూడాల్సిన అవసరం లేదు. అమౌంట్ పోతే పోనీ ఫుడ్ అయితే మాత్రం టేస్ట్గా కొద్దిగా హైజీనిక్గా పెడుతున్నారు, అది చాలు.
సో సో గైస్ విన్నారు కదా, టేస్ట్ అంత బాగుంది. మోర్ ఓవర్ ఆ బ్రో చెప్పేది ఏంటంటే అరిటాకు వాడుతున్నారు, అంత కాస్ట్ తీసుకున్నా కూడా అరిటాకు వాడుతున్నారు, ప్లాస్టిక్ కవర్స్ వాడలేదు కాబట్టి టేస్ట్ కూడా ఉంది కాబట్టి బాగుంది అంటున్నారు. Thank you. Okay hi అన్న, మీ పేరన్నా?
హాయ్, నా పేరు సునీల్ కుమార్ అండి.
ఓకేనా, మీరు ఎంతకాలంగా వస్తున్నారు, మీకు ఇక్కడ టేస్ట్ ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది, టేస్ట్ బాగుంటుంది, ఇన్ టైం ఇస్తారు, బాగుంటుంది. వీళ్ళ దగ్గర చాలా కాలంగా వస్తున్నాను, బాగుంటుంది.
ఓకే
నేను మా అబ్బాయి వస్తాము, తింటాము, బాగుంటుంది.
ఓకేనా, మీరు ఇప్పుడు ఇప్పుడు ఏం తీసుకున్నారు?
సింగిల్ egg dosa తీసుకున్నాను,
ఓకే, మీకు egg dosa ఇక్కడ బాగా నచ్చుతుందా? ఓకే, మీరు పెట్టే
డబుల్ ఎగ్స్లోనూ బాగుంటుంది. మా అబ్బాయి సింగిల్ ఎగ్ బాగా తింటాడు, అందుకని సింగిల్ ఎగ్ తీసుకుంటాను.
ఓకే మీరు పెట్టే మీరు పెట్టే ప్రైస్కి వర్తానా
వర్త్,
కాబట్టి రెగ్యులర్గా వస్తూ ఉంటారు.
రెగ్యులర్గా వస్తుంటాం, బాగుంటుంది.
ఓకే, విన్నారు కదా, చూసేయండి లాస్ట్ వరకు.
వడబెట్టాలా?
చట్నీ సాంబార్ రెండే. సో గైస్ egg dosa అయితే ఇది. సో నీట్గా మనకు కొంచెం లైట్ క్రిస్పీతో అయితే కుక్ అయిందనమాట. ఇంకా టేస్ట్ అయితే చేసేస్తాను. నేనైతే చట్నీ విత్ సాంబార్తో పేర్ చేసుకొని తింటాను. నాకు సాంబార్తో తినడం కూడా చాలా ఇష్టం egg dosa అనమాట. ఆ కారం ఫ్లేవర్ అయితే తగులుతుంది అనమాట. ఎగ్ కోటింగ్తో కారంతో బాగా స్ప్రెడ్ చేస్తారు కాబట్టి కారం egg dosa చాలా బాగుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది గైస్. అండ్ మోర్ ఓవర్ మనకు ప్లాస్టిక్ కవర్స్ వాడకుండా అరిటాక్ అయితే వాడారు. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా లొకేషన్ అయితే నేను డిస్క్రిప్షన్ చేస్తాను. సో వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేసి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.